RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఒక మంత్ర సాధన, మనం మంత్రోచ్చారణ చేస్తున్నాం, మంత్ర సాధన చేస్తున్నాం, మనం ఒక దీక్షలో ఉన్నాము. మనకు మంత్ర సాధన సిద్ధి కలగాలంటే మొదటగా మనము కొన్ని తంత్రక్రియల్లో కొన్ని పద్ధతుల ప్రకారంగా కొన్ని ముద్రలు ఉన్నాయి. అలాగే ఈ విధంగా కూడా ఈరోజు గణపతిని మనం ఈ ప్రసన్నం చేసుకోవడం వల్ల అష్టసిద్ధులు కలుగుతాయి. అలాగే వశీకరణ శక్తి కలుగుతుంది. ఈరోజు మనకు ఏదైనా సిద్ధి కలగాలంటే మొట్టమొదటిగా మనకు వశీకరణ శక్తి అంటే ఆకర్షణ శక్తి అనేది కావాలి. ఆకర్షణ శక్తి మనకు ఎలాగైతే వస్తుందో అలాగే మంత్ర సాధన కూడా మనకు సిద్ధి కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈరోజు చెప్పే మంత్రం కూడా చాలా విశేషమైన మంత్రము. ఇది చాలా గణపతికి సంబంధించిన వశీకరణ మంత్రము. ప్రత్యక్షంగా గణపతి మనకు వశీకరణను ప్రసాదించే ఒక అద్భుతమైన ఒక మూల మంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఈ మూల మంత్రాన్ని ప్రతి ఒక్కరూ చేయడం వల్ల వాళ్ళకు వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి, జనాకర్షణ, ప్రజాకర్షణ అనేది మనకు ఇంపార్టెంట్. అంటే ఫస్ట్ అదే కలుగుతుంది. మనం ఏదో సాధన చేస్తున్నామంటే వశీకరణ శక్తి, ఆకర్షణ శక్తి లేనిది మీరు ఎన్ని సాధనలు చేసినా సిద్ధి పొందలేరు. అలాగే ఈ గణపతి వశీకరణ శక్తిని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ గణపతి వశీకరణ శక్తి ఈరోజు మీకు ఇవ్వడానికి చాలా విశేషమైన ఫలితము. అలాగే ఈ విశ్వంలో ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఈ మంత్రాన్ని మీరు సాధన చేయాలి. ఈ మంత్రాన్ని మొట్టమొదటిగా ఎవరైతే సాధన చేస్తున్నారో వాళ్ళు ఈ మంత్రాన్ని కూడా మానసిక పూజతోనే చేయాలి. గణపతి మీరు గృహస్థానంలో చేసినా పర్లేదు, మీరు ఇంట్లో చేసుకున్న పర్లేదు, అలాగే మీరు ఇంట్లో చేసినా పర్లేదు, అలాగే దేవాలయంలో చేస్తే అయినా పర్లేదు, మీకు ఎక్కడ వీలున్నా పర్లేదు. అలాగే రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ మీరు చేసినా ఫలితం వస్తుంది. అలాగే మీ గృహస్థానంలో చేసుకుంటే ఇంకా మంచిది. ఆ గృహానికి ఎప్పుడు రక్షలాగా ఉంటుంది కాబట్టి మీరు చేసే ఒక పూజ ఒక ఆరలాగా ఉంటుంది కాబట్టి ఆ కుటుంబాల్లో కూడా ఎప్పటికీ నెగిటివ్ అనేది ఉండకుండా పాజిటివ్ అనేది ఉంటుంది. ఒక మంత్ర బలంతోనే మనం సాధన, ఏదైనా ఒక మంత్ర బలంతోనే మనం సాధన చేస్తే మనకున్న నెగిటివ్ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్ అన్ని మనకు స్టార్ట్ అవుతాయి. అలాగే నేను ఈ మంత్రాన్ని కూడా ఈ వశీకరణ సంబంధించిన మంత్రము చాలా మంచి యోగ్యమైన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన వల్ల మీకు ప్రతి ఒక్కటి వశీకరణం పనిచేస్తుంది. వశీకరణం అంటే ఏదో మనం ఒకరిని వశపరచుకోవడము అలాంటిది కాదండి. మనకు అనుకూలంగా పనులు జరగడానికి, మన విధాలుగా మనకు మంచి జరగడానికి, మనం ఒక పని మీద వెళ్తున్నాం పని జరగడానికి, మనకు ఆ బిజినెస్లో నష్టాలు వస్తున్నాయి అంటే లాభం రావడానికి వశీకరణం ఉంటేనే జనాకర్షణ పెరుగుతుంది. అలాగే మనం ఒకడికి వెళ్ళాల పని జరగాలంటే మనం వెళ్తే పని జరగడము, మనం చూసిన వ్యక్తులు ఎవరైనా కోపంగా ఉన్నా శాంతంగా మాట్లాడడము ఇలాంటి జరుగుతుంది ఈ వశీకరణ శక్తి. అలాగే ఈ పద్ధతి ఎలా ఉంటుందంటే ఈ స్వామివారికి కూడా రక్తవర్ణంతోనే మీరు చేయాలంటే, అంటే ఎరుపు వస్త్రాలు ధరించి, అలాగే రక్త చందనము అనేది మీరు కుంకుమ లిఖితపూర్వకం మీరు చేసుకున్న తర్వాతనే మీరు చేయాలి. స్వామివారికి కూడా కంపల్సరీగా నైవేద్యాన్ని పెట్టాలి మీరు. అలాగే మీరు అభిషేకం చేయాలి, పంచామృతాలు అభిషేకం చేయాలి ప్రతిరోజు స్వామివారికి. మీ ఇంట్లో ఉంటే విగ్రహం ఉంటే వెండిదైనా పర్లేదు, మీరు గణపతి ఏ విగ్రహం అయినా పర్లేదు, స్వచ్ఛమైన ఆవు నెయ్యితోని మీరు దీపారాధన చేయాలి. ఈ ప్రతిరోజు కూడా అభిషేకం, పంచామృత అభిషేకం చేసిన తర్వాత కూడా ఆ పంచామృత అభిషేకాన్ని మీరు తీసుకున్న తర్వాత ఈ పంచామృత అభిషేకాన్ని మీరు మళ్ళీ మరుసటి మీరు ఏదైతే సాయంత్రము మరి మీరు ఈ మంత్రాన్ని మీరు ఉదయం చేస్తారు, సాయంత్రం చేస్తారు కదా, ఇది కొంచెం స్వీకరించిన తర్వాత మీరు మరునాడు ఎవరైతే స్నానం చేస్తారో, మీరు సాధకులు ఎవరైతే ఇది మీరు స్నానం చేసే బకెట్లో కొంచెం వేసుకొని మీరు స్నానం చేయండి. అప్పుడు మీకు వశీకరణ శక్తి కూడా ఇంకా లభిస్తుంది స్వామివారి అనుగ్రహం వల్ల. అలాగే ఈ సాధన చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందుతాయి. మీకు అన్ని నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివే మీకు అవుతుందండి. ఎలాంటి అయినా చాలా వశీకరణాన్ని ప్రసాదించే, అష్టసిద్ధులను కూడా ప్రసాదించే గణపతి స్వామి, గణపతి వారి ఈరోజు మీకు వశీకరణ శక్తి చెప్పడం జరుగుతుంది. ఈ గణపతి దేవుడి అనుగ్రహం వల్ల మీకు వశీకరణ శక్తి గురించి కూడా ఇది మానసికతోనే చేయాలి. అలాగే స్వప్నంలో మీకు కొంతమందికి అంటే కొంత సాధకులు స్వప్నంలోనే కనిపిస్తాడు. అది మీరు గమనించుకొని తర్వాత మీకు ఎలాగా మీకు సంభాషణ చేస్తున్నారు అనేది మీరు గమనించాలి. తర్వాత వశీకరణ శక్తి లాగుతుంది కానీ మీరు ఇంకేదో చెడు వ్యసనాలు, చెడు ఆలోచన నుంచి దూరం ఉండాలి. ఈ కంపల్సరీగా ఈ సాధన కూడా మీరు 12,000 జపాన్ని పూర్తి చేయాలి. మీరు 21 రోజుల్లో 12,000 జపాన్ని పూర్తి చేసిన తర్వాత మీకు సిద్ధి కలుగుతుంది. అలాగే చాలా నియమనిష్టతో ఉండాలి. ఒకటే పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి. ఇది పద్ధతి పరంగా ఉంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసి పెట్టుకోండి. చాలా జాగ్రత్తగా ఈ మంత్రాన్ని చేస్తే మీకు వశీకరణ శక్తిలా వస్తుంది. మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీకు ఎలాంటి చెడు ఆలోచన లేకుండా మంచి మంచి ఆలోచనతో మీరు ఈ మంత్రాన్ని సాధన చేయండి. మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకోండి. ఓం హ్రీం క్లీం బ్లూం వీరవర గణపతే వహ వహ ఇదం విశ్వం మమ వశమానాయ ఓం హ్రీం ఫట్ స్వహ. ఓం హ్రీం క్లీం బ్లూం వీరవర గణపతే వహ వహ ఇదం విశ్వం మమ వశమానాయ ఓం హ్రీం ఫట్ స్వహ. ఓం హ్రీం క్లీం బ్లూం వీరవర గణపతే వహ వహ ఇదం విశ్వం మమ విశ్వమానాయ ఓం హ్రీం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు మీరు ఎంత అంటే మీరు 1008 సార్లు మీరు జపం చేస్తే చాలా మంచిది. అలాగే మీరు 12,000 జపాన్ని పూర్తి చేసినాక కూడా మీకు ఇంకా చేయండి, కానీ 21 రోజు సాధన, 12,000 జపం పూర్తి కావాలి. 12,000 జపం పూర్తి కావాలి. మీరు 5 రోజులు చేసినా పర్లేదు, కానీ 21 రోజు సాధన చేయండి. అలాగే మాకు అయిపోయిందన్న మంత్రాన్ని కూడా బయటికి శబ్దాన్ని రాకుండా మానసికతం చేయండి. అలాగే ఎంత మెల్లిగా నిదానంగా చేస్తారో అంత సిద్ధి కలిగి మీకు అన్ని విధాలుగా వశీకరణ శక్తి అనేది అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.